హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అంటే భీష్మ ఏకాదశి రోజున నేను మా ఫ్యామిలీ కలిసి eluru దగ్గరలో ఉన్న dwaraka tirumala టెంపుల్కి వెళ్ళాం. మేము eluru నుండి ఈవినింగ్ ఫోర్కి బయలుదేరాం. అక్కడ వెళ్ళేటప్పటికి ఫైవ్ అయింది. Evening five to six thirty Dwaraka Tirumala దర్శనం ఆపేస్తారు. దర్శనానికి ఇంకా గంటన్నర టైం ఉంది కాబట్టి ఈ గ్యాప్లో మేము dwaraka tirumala కి దగ్గరలో ఉన్నటువంటి ఐఎస్ జగన్నాథపురంలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళాం. టెంపుల్కి వెళ్ళే ఈ రూట్ కొంతవరకు అయితే బాగోదు. బట్ ఈ రూట్ దాటేసిన తర్వాత మనకి రోడ్డుకి ఇరువైపులా అయితే పచ్చని పొలాలు అలాగే చెరువులతో చాలా బాగుంటుంది రూట్. మేము ఆల్రెడీ eluru నుంచి dwaraka tirumala కి, అక్కడ నుంచి మళ్ళీ ఈ టెంపుల్కి ప్రయాణం చేయడం వల్ల టైర్డ్ అయిపోయాం. కానీ టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఆ టెంపుల్ని అలాగే టెంపుల్లో స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నరసింహ స్వామి వారిని చూసిన తర్వాత నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. అలాగే మళ్ళీ ఈ టెంపుల్కి రావాలని కూడా అనుకున్నాం. ఈ టెంపుల్ కున్న ప్రాముఖ్యత ఏంటంటే ఇక్కడ స్వామివారిని మనం ఏదైనా కోరిక కోరుకుంటే వెంటనే ఆ స్వామివారు ఆ కోరికను తీర్చుతారు. అలాగే మేము వెళ్ళేటప్పటికి స్వామివారి కళ్యాణ మహోత్సవాలు కూడా ఘనంగా జరుగుతున్నాయి. వెళ్ళేదారిలో కొన్ని లొకేషన్స్ అయితే చూడడానికి చాలా బాగున్నాయి. చెరువులు అలాగే ఆ పొలాలు చూడడానికి ఎంతో అందంగా కనబడుతున్నాయి. మరో విషయం ఏంటంటే సినీ ప్రముఖులు, అగ్రహీరోలు కూడా ఈ టెంపుల్ను దర్శించుకుంటారు. ఈ మధ్య ఏపీ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు ఈ టెంపుల్లో ప్రత్యేక పూజలు అలాగే హోమాలు చేశారు. చుట్టూ పచ్చని చెట్లు, ఎత్తైన కొండల మధ్య కనిపిస్తుంది లక్ష్మీనరసింహస్వామి దేవాలయం. స్వామి స్వయంభూగా వెలసిన ఈ ఆలయంలో పాల పొంగల్ని తప్ప మరొకటి నివేదించరు. స్వామి వల్లే ఈ ప్రాంతమంతా పచ్చగా కలకలాడుతుందని నమ్ముతుంటారు భక్తులు. ఈ ఆలయంలో ఏడాది పొడవునా విశేష పూజలను చేస్తూ ఉంటారు. వివిధ ప్రాంతాల్లో లక్ష్మీనరసింహస్వామి దేవాలయాలు ఉన్న పశ్చిమ గోదావరి జిల్లా dwaraka tirumala మండలం ఐఎస్ జగన్నాథపురంలో కొలువైన ఈ క్షేత్రంలో స్వామి భక్త సులభుడని, స్వామి వల్లే ఇక్కడ వర్షాలు పడుతున్నాయని భక్తుల నమ్మకం. మీరు చూస్తున్నట్లయితే రైట్ సైడ్ స్వామివారి యొక్క కొండ కనబడుతుంది. దీన్నే సుందరగిరి కొండ అంటారు. ఈ కొండపైనే స్వామివారు స్వయంభూగా వెలిశారు. ఇప్పుడు మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు మీరు చూస్తుంది మెట్ల మార్గం. మీరు కావాలంటే ఆ మెట్ల మార్గం ద్వారా వెళ్ళవచ్చు, లేదంటే వెహికల్స్ మీద వస్తే ఈ మార్గం ద్వారా కొండపైకి వెళ్ళవచ్చు. ఇక ఈ ఆలయానికి కొన్ని వందల ఏళ్ల చరిత్ర ఉంది. స్థల పురాణం ప్రకారం ఒకప్పుడు ఈ ప్రాంతం దట్టమైన అడవిలో ఉండేదట. దోపిడీ దొంగల వల్ల ప్రజలు చాలా సమస్యలు ఎదుర్కొనేవారట. వ్యవసాయం చేయాలనుకున్న వర్షాలు సరిగ్గా పడేవి కావట. దాంతో తీవ్ర కరువుతో రకరకాల వ్యాధులతో ప్రజలు నానా కష్టాలు అనుభవించేవారు. తమ కష్టాలు పోవాలంటే మహర్షుల వల్లే సాధ్యమవుతుందని నమ్మిన ఈ ప్రజలకు ఇప్పటి రాజమహేంద్రవరం రోడ్డులోని పరిచర్లగూడెంలో తపస్సు చేసుకుంటున్న మాతంగి మహర్షి గురించి తెలిసిందట. దాంతో ఆ మహర్షి దగ్గరికి వెళ్లి తమ బాధలు చెప్పుకోవడంతో ఆయన ఈ ప్రాంతానికి వచ్చి స్వామి అనుగ్రహం కోసం తపస్సు చేయడం ప్రారంభించాడట. కొన్నాళ్లకు మహర్షి తపస్సును మెచ్చి లక్ష్మీనరసింహస్వామి ప్రత్యక్షమయ్యాడు. దాంతో మహర్షి స్వామిని ఎక్కడే ఉండిపోమ్మని కోరగా అది సాధ్యం కాదని తన తేజస్సును అక్కడున్న శిలలో నిక్షిప్తం చేశానని చెప్పి స్వామి మాయమయ్యాడట.
అప్పటి నుంచి స్థానికులు ఈ శిలనే స్వామిగా భావించి పూజలు చేయడం ప్రారంభించారు. అలాగే వాళ్ళ కష్టాలు కూడా తీరిపోయేవి. అయితే కొంతకాలానికి వీళ్ళు పూజలు చేయడం ఆపేశారు. కొన్నాళ్ళ తర్వాత లక్కవరానికి చెందిన కొచ్చర్లకోట రామారావు అనే భక్తుడు తన ఉద్యోగులతో కలిసి ఆ ప్రాంతానికి వెళ్ళాడట. అక్కడున్న పశువుల కాపరులు కొండపైన ఏదో ఉందని, ఎవరైనా గట్టిగా అరిస్తే అంతే గట్టిగా అరుపు వినిపిస్తోందని చెప్పడంతో అక్కడికి వెళ్ళి పరిశీలించాడట. తీరా చూస్తే రాళ్ళు పరిచిన ద్వారం, మొండి గోడలతో ఉన్న ఆలయం కనిపించింది. అందులోకి వెళ్ళి చూస్తే స్వామి విగ్రహం ఉందట. దాంతో అప్పటికప్పుడు పూజలు నిర్వహించి పాల పొంగల్ని నైవేద్యంగా పెట్టాడట. ఆ వెంటనే ఎవరు ఊహించిన విధంగా కుండపోతగా వర్షం పడింది. అప్పటి నుంచి నిరంతరంగా పూజలు కొనసాగిస్తున్నారని, వర్షాభావం సమస్య ఎదురుకాలేదని చెబుతుంటారు స్థానికులు. ఆ రోజు నుంచి ఈ ఆలయంలో పాల పొంగల్ నివేదించే ఆచారం మొదలైంది. అలాగే ఇప్పటికీ మాతంగ మహర్షి ఈ ఆలయానికి సర్పరూపంలో వచ్చి స్వామిని దర్శించుకుంటాడని చెబుతుంటారు. ఇది ఈ ఆలయం యొక్క స్థల పురాణం. ఇక కొండపై నుంచి కిందకు చూసినట్లయితే వ్యూ అయితే చాలా బాగుంటుంది. అలాగే వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మేము వెళ్ళినప్పటికీ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాలు జరుగుతున్నాయి. మా అదృష్టం కొద్దీ స్వామివారిని ఒక్క నిమిషం దర్శించుకున్న తర్వాత దర్శనం అయితే ఆపేశారు. ఇప్పుడు మీరు స్వయంగా ఉన్న లక్ష్మీ నరసింహ స్వామివారిని చూడొచ్చు. ఇక్కడ నరసింహుడు సరసన కనకవల్లి పేరుతో లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటారు. ఆలయం ఎదురుగా పంచముఖ ఆంజనేయ స్వామి, ఏకాక్షర గణపతి తదితర దేవతలు ఉంటారు. ఇక్కడ ఇతను మాకు చెప్తుంది ఏంటంటే స్వయముగా వెలిసిన ఈ స్వామివారు చాలా పవర్ఫుల్ అని, మనం కోరిన కోరికలు తప్పకుండా తీరుతాయని, అలా కోరికలు తీరిన తర్వాత చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చారని చెబుతున్నారు. ముఖ్యంగా పెళ్లి కాని వారు, అలాగే సంతానం లేని వారు ఈ స్వామివారిని కోరుకుంటే వీలైనంత త్వరగా వారి కోరిక తీరుతుందని నమ్మకం. ఇప్పటి వరకు మీరు కూడా ఈ టెంపుల్ విజిట్ చేయకపోతే ఖచ్చితంగా ఈ టెంపుల్కి వెళ్ళండి. ఖచ్చితంగా ఆ స్వామివారు మన కోరికలు తీరుస్తారు. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాన్ని చూడవచ్చు. ఇలా ఇక్కడ దర్శనం అయిన తర్వాత మేము ఇక్కడ నుంచి dwaraka tirumala టెంపుల్కి బయలుదేరాము. మనం కింద నుంచి చూసినట్లయితే స్వామివారి స్వయంగా వెలిసిన కొండనైతే చూడవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.